సీమ పౌరుషాన్ని తెలుగు తెరపై చూపించిన చిత్రాలు చాలా ఉన్నాయి. తెలుగు సినిమాలోని అగ్ర హీరోల నుంచి కుర్ర హీరోల వరకు ఎంతో మంది ఫ్యాక్షన్ బ్యాక్ డ్రాప్ లో సినిమాలు తీసి హిట్ కొట్టారు. కానీ సీమ నేపథ్యంలో సినిమా అనగానే కొన్ని చిత్రాలు మాత్రం ఎప్పటికీ గుర్తుకు వస్తుంటాయి. ఆ జాబితాలో నందమూరి బాలకృష్ణ తొలిసారి సీమ నేపథ్యంలో నటించిన సినిమా సమరసింహారెడ్డి ఒకటైతే, మెగాస్టార్ చిరంజీవి నటించిన ఇంద్రా సినిమా మరొకటి. ఈ రెండు సినిమాలు కూడా అప్పటి వరకు సినీ చరిత్రలో ఉన్న ఎన్నో రికార్డులను బద్దలు కొట్టాయి. ఈ చిత్ర ఘన విజయాల తర్వాత ఫ్యాక్షనిజంపై చాలా సినిమాలు తెలుగు ప్రేక్షకుల ముందుకు వచ్చాయి. సమరసింహారెడ్డి, ఇంద్ర ఈ రెండు చిత్రాల విశేషాలు తెలుసుకుందాం. తెలుగు సినీ చరిత్రలో ప్రతిసారి ట్రెండ్ మారుతూ ఉంటుంది. అలానే ఫ్యాక్షన్ బ్యాక్డ్రాప్ సినిమాలు వెండితెరపై అప్పట్లో ట్రెండ్ సెట్టర్ గా నిలిచాయి. విక్టరీ వెంకటేష్ తన ప్రేమించుకుందాం రా సినిమాను సీమ నేపథ్యంలోనే తీసి హిట్ కొట్టాడు. కానీ అసలైన కథ మొదలైంది మాత్రం బాలకృష్ణతోనే. రాయలసీమ కథతో తొలిసారి నందమూరి నటసింహం ప్రేక్షకుల ముందుకు వచ్చింది సమరసింహారెడ్డి సినిమాతోనే. ఈ సినిమా ఆయన సినీ కెరీర్ లోనే ఆల్ టైమ్ హిట్ గా నిలిచింది. చిరంజీవి కూడా మొదటిసారి సీమ బ్యాక్ డ్రాప్ తో కనిపించిన సినిమా ఇంద్ర. చిరు సినీ జీవితంలో బాక్సాఫీస్ వద్ద రికార్డు విజయం అందించిన సినిమాగా నిలిచింది. రెండు సినిమాల్లో కూడా ఫ్లాష్ బ్యాక్ సన్నివేశాలే ఆయుపట్టుగా నిలిచాయి. సమరసింహారెడ్డి సినిమాలో బాలకృష్ణ సీమ ప్రతాపం చూపిస్తే చిరు తన పౌరుషాన్ని చూపించాడు. రెండు సినిమాల్లోనూ పవర్ఫుల్ డైలాగులు ప్రేక్షకులతో ఈలలు కొట్టించాయి. ఒరే వీరరాఘవరెడ్డి, నీ ఊరొచ్చా, నీ ఇంటికొచ్చా, నీ నట్టింటికొచ్చా అంటూ బాలయ్య పలికిన సంభాషణలు సినిమాకి హైలైట్ గా నిలిచాయి. ఈ సినిమాకి పరుచూరి బ్రదర్స్ అద్భుతమైన మాటలు అందించారు. ఇంద్రా సినిమాకు కూడా పరుచూరి బ్రదర్స్ పెన్ను పరుగులు పెట్టింది. మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా. కాశీకి పోయాడు, కాషాయ మనిషి పోయాడనుకుంటున్నారా? వారణాసిలో బతుకుతున్నాడు, తన వరస మార్చుంటాడనుకుంటున్నారా? అదే రక్తం, అదే పౌరుషం. సై అంటే సెకండ్ కు హెడ్ తీసుకెళ్తా అంటూ చిరు పలికిన డైలాగులు అభిమానులను కిర్రెక్కించాయి. ఈ రెండు సినిమాలోని యాక్షన్ సన్నివేశాలు అభిమానుల రోమాలు నిక్కబొడుచుకునేలా చేశాయి. ఈ రెండు సినిమాలకు బి గోపాల్ దర్శకత్వం అందించారు. అప్పటికే బి గోపాల్ బాలకృష్ణతో లారీ డ్రైవర్, రౌడీ ఇన్స్పెక్టర్ సినిమాలు తీసి ఘన విజయాలు అందించాడు. ఇటు చిరంజీవితో కూడా బి గోపాల్ రెండు సినిమాలు తీశాడు. స్ట్రేట్ రౌడీ, మెకానిక్ అల్లుడు చిత్రాలు ఆయన దర్శకత్వంలోనే వచ్చి చిరుకు విజయాలు సాధించి పెట్టాయి. సమరసింహారెడ్డి సినిమా 93 సెంటర్లలో 50 రోజులు పూర్తి చేసుకుంటే, ఇంద్రా సినిమా 151 సెంటర్లలో అర్ధశత దినోత్సవం జరుపుకుంది. రెండు చిత్రాలు కూడా ఆంధ్రప్రదేశ్లోని చాలా థియేటర్లలో 200 రోజులకు పైగా ఆడి అప్పటి వరకు తెలుగు సినీ చరిత్రలో ఉన్న రికార్డులని కొల్లగొట్టాయి. సమరసింహారెడ్డి, ఇంద్రా సినిమాలకు సంగీతం అందించింది మెలోడీ బ్రహ్మ మణిశర్మే. రెండు సినిమాలు కూడా మ్యూజికల్ హిట్ ఆల్బమ్స్ గా నిలిచాయి. సమరసింహారెడ్డి సినిమాలోని పాటలకు బాలయ్య చేసిన డాన్సులు ఎంతో సూపర్ గా ఉంటాయి.
ఇక ఇంద్ర సినిమాలో దాయి దాయి దామా పాటకు చిరు వేసిన వీణ స్టెప్ ఎంత సంచలనమో మీ అందరికీ తెలుసు. ఈ ఇద్దరు అగ్ర హీరోల స్టెప్పుల వెనుక ఉంది రాఘవ లారెన్స్. రెండు సినిమాల్లోనూ అద్భుతమైన కొరియోగ్రఫీ అందించాడు. రెండు సినిమాలకు విఎస్ఆర్ స్వామినే సినిమాటోగ్రఫీ అందించడం విశేషం. సమరసింహారెడ్డి సినిమాలో బాలకృష్ణ సిమ్రన్, అంజలా జవేరి, సంగవేలితో ఆడిపాడితే చిరు తన ఇంద్రా చిత్రంలో సోనాలి బింద్రే, ఆర్తి అగర్వాల్తో జట్టు కట్టాడు. సమరసింహారెడ్డి సినిమాకు విజయేంద్ర ప్రసాద్ కథ అందించాడు. సింధూర పువ్వు అనే తమిళ సినిమా ఆధారంగా సమరసింహారెడ్డి కథ అల్లుకున్నట్టు ఆయన ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఈ సినిమాకు రచనా సహకారం చేసిన రత్నం సలహా మేరకు రైల్వే స్టేషన్లో ఇరు వర్గాల మధ్య ఘర్షణలు కలగడం, ఉద్రిక్తతలు ఏర్పడడం వంటి సీన్స్ ను పెట్టారు. ఆ సన్నివేశాలకు ఆడియన్స్ నుంచి మంచి స్పందన వచ్చింది. అయితే అవి రత్నం తన నిజ జీవితంలో చూసిన సంఘటనల నుంచి రాసుకొచ్చాడట. ఇక ఇంద్రా సినిమాకు చిన్ని కృష్ణ కథ అందించాడు. సమరసింహారెడ్డి సినిమాను రాయలసీమ ఫ్యాక్షనిజం నేపథ్యంలో తీశారు. అయితే ఈ సినిమాను మొదటగా ముంబై మాఫియా నేపథ్యంలో రాద్దామని భావించారట. కానీ రచనా సహకారం అందిస్తున్న రత్నం సూచన మేరకు సీమ నేపథ్యాన్ని ఎంచుకున్నారు. ఆ తర్వాత తెలుగులో దాదాపు దశాబ్దం పాటు సీమ బ్యాక్ డ్రాప్ లో సినిమాలు వచ్చాయి. సమరసింహారెడ్డి, ఇంద్ర రెండు సినిమాలు కూడా ఇండస్ట్రీ హిట్ గా నిలవడమే కాకుండా ఆ దిశగా మరిన్ని చిత్రాలు తీసేందుకు దర్శక నిర్మాతలకు ధైర్యాన్నిచ్చాయి. బాలకృష్ణ ఈ సినిమా తర్వాత నరసింహనాయుడు, పల్నాటి బ్రహ్మనాయుడు వంటి సినిమాలు సీమ నేపథ్యంలో చేశాడు.
వీటిల్లో మీ ఫేవరెట్ మూవీ ఏదో కింద కామెంట్ చేయండి. అండ్ దీనిపై మీ ఒపీనియన్ని కింద కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.